మనకు గల్ఫ్ బోర్డు కావడానికి మనము రేవంత్ రెడ్డి చేసిండు. గల్ఫ్ బోర్డు చేసి మరి దానికి ఇంతవరకు మరి గల్ఫ్ బోర్డు గురించి మరి స్పష్టత లేదు. ఎప్పుడో ఒకసారి చెప్పి మరి నేను గల్ఫ్ బోర్డు మిత్రులకు నిధులు పెడతా, నియామకాలు పెడతా అన్నాడు. మరి ఇవరకు 3 అసెంబ్లీలు పోయినాయి, 3 బిల్లు ప్రవేశపెట్టిర్రు. మరి గల్ఫ్లోకు మరి ఒక్క రూపాయి కూడా మరి చేయలేదు. మరి ఎప్పుడు చేస్తాడా ఏంది అన్నట్టు మరి ఎవరు డిస్కషన్ అయితే మరి 5 లక్షలు ఇస్తా, చనిపోయిన వారికి 5 లక్షలు ఇస్తా అండ్ అవి చేస్తా ఇవి చేస్తా అని మాట్లాడిండు. మరి ఇన్ని రోజులు జరిగింది మరి గురించి ఎవరు మాట్లాడతలేరు. మరి ఎక్కడ ఎమ్మెల్యేల దగ్గరకు పోయినా, ఎంపీల దగ్గరకు పోయినా, ఎక్కడ మీది పై స్థాయిలకు పోయినా మరి సీఎంకు ఆల్రెడీ టిక్కర్ వేదిక కూడా మనము ఇచ్చినాం, కానీ అది రెస్పాన్స్ అయితే వస్తలేదు. మరి గల్ఫ్ సోదరుల గురించి పట్టించుకో నాదు లేరు. మన అసెంబ్లీలో మాట్లాడే మరి ఎమ్మెల్యేలు కూడా, ఏ ఎమ్మెల్యేలు కూడా మాట్లాడలే. మరి దాని గురించి మరి డిస్కషన్ మరి చేయాలని మేము అనుకున్నాం. మరి ఎందుకంటే ఎంతోమంది ఎక్కడ జరుగుతున్నాయి, కొన్ని జరుగుతలేవు. అనర్థ కారణాల వల్ల కొన్ని కొన్ని జాగాలు జరుగుతున్నాయి. మరి పట్టించుకొని నాదుడు లేడు. మరి ఎమ్మెల్యే దగ్గరికి పోతే ఎమ్మెల్యే కూడా పట్టించుకుంటలేడు. అంటే మమ్మల్ని గల్ఫ్లోని ఎట్లనో చూస్తుర్రు. ఆడి మరి మరి వాళ్ళకు మరి న్యాయం జరగాలి. వాళ్ళకు భార్య పిల్లలు వదిలిపెట్టి పరాయి దేశంలో ఉన్నాడు. అక్కడ జైల్లో ఇరుక్కున్న వారిని తీసుకురావాలి. చనిపోయిన వారికి ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళే వెహికల్ అరేంజ్ చేయాలి. దీనికి సంక్షేమ ఒక శాఖ పెట్టాలని మేము కోరుకున్నాము. మరి ఆ శాఖ కూడా మరి అది నిర్వహించలే రేవంత్ రెడ్డి గారు. మరి మీరు ఇచ్చిన హామీ ఉంది చూసినా కదా, హామీని గల్ఫ్ సోదరులకు మరి నిర్వహించండి. ఇప్పుడు 2 సంవత్సరాల దగ్గరకు వచ్చింది. మరి గల్ఫ్ బోర్డు గురించి మరి ఏది సమాచారం అయితే మీరు ఇస్తలేరు. ఈ మధ్యలో ఒకసారి మాట్లాడిర్రు, మళ్ళీ మళ్ళీ మాట్లాడతలేరు. మరి ఏమైంది దీనికి, ఏమి సంఘటన జరిగింది? మరి మీరు ఎమ్మెల్యేలు కూడా ఎవరు స్పందిస్తలేరు. మేము పోయినా కూడా ఎవరు పట్టించుకుంటలేరు. మరి దీనికి విషయం మేము ఇవాళ నేను న్యూస్ ఇవాళ నేను లైవ్లో రావడానికి కారణం ఇది. ఎందుకంటే మమ్మల్ని గుర్తించుర్రి. ఎందుకంటే మేము ఇక్కడ ఇడసబెట్టి, ఫ్యామిలీ ఇడసబెట్టి అక్కడ పనులు లేక అక్కడ దేశాలలో ఏమి ఇబ్బందులు పడ ఇక్కడ పరాయి దేశంలో ఉంటున్నాము. మనం పట్టించుకోరు అనుకుంటున్నాము. మీరు అందరు కలిసి మమ్మల్ని ఎమ్మెల్యేలు, ఎంపీలు, మీరు అందరు మమ్మల్ని మేము చేసినాము, సీఎం చేసినాము, మమ్మల్ని పట్టించుకోర్రి. ఎందుకంటే మేము ఇక్కడ పరాయి దేశంలో ఉన్నాము. మాకు ఎలక్షన్ ఉన్నప్పుడే మనం పట్టించుకుంటారు, మనం మాట్లాడుతున్నారు, మమ్మల్ని చేస్తున్నారు. కానీ మా సమస్యలు తీరతలేవు. అందరికీ వినపం చేస్తున్నాము, అయినా కూడా దానికి ఏదైనా స్పందిస్తలేరని మేము కోరుతున్నాము. మరి దీనికి మీరు మాట్లాడాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఎందుకు మాట్లాడతలేరు? మా ఓట్లు కావాలి, మా అన్నీ కావాలి, కానీ మా గురించి అయితే మాట్లాడైతే ఎక్కడ లేదు. మరి ఎందుకు మాట్లాడతలేరని మేము కోరుతున్నాము. ఎందుకు ఇట్లా చేస్తుర్రు? మేము ఒకటే కోరుతున్నాము, మాకు ఏ పార్టీ, ఈ పార్టీ, ఆ పార్టీ మాకు ఏది భావం లేదు. అందరూ ఒకటే, అందరు సమానమే. రాజకీయ నాయకులు అందరు సమానమే.
మాకు అన్నీ మీతోటి మాకు అయ్యే పనులన్నీ మీరు ఎక్కడ చేసిర్రో మేము కలెక్టర్ కూడా విన్నపాలు చేసినాం, కలెక్టర్ కూడా మాట్లాడినాం, కలెక్టర్ అక్కడ ఇక్కడ అన్ని పోయినాం. మరి అన్ని జాగాల మాట్లాడుతున్నాం. మాకు న్యాయం జరగేటట్టు జరుగుతలేదు. మరి మీరైనా మరి మీ లోపం ఎక్కడుంది, మరి ఏంది దీని గురించి మరి గల్ఫ్ బోర్డు, గల్ఫ్ మిత్రులకు గల్ఫ్ బోర్డు గురించి మరి దానికి సంక్షేమ శాఖ పెట్టుర్రి, మరి నిర్ణయించే మరి పెట్టుర్రి, మమ్మల్ని ఆదుకోర్రి. చనిపోయిన 2 సంవత్సరాలు మరి చనిపోయిన అందరికీ మరి 5 లక్షలు మీరు ఇవ్వాలని కోరుతున్నాం మేము. 5 లక్షలు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు కుటుంబాలు, భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళకైనా అక్కడ పడుతుందని మేము కోరుతున్నాము. ఎందుకంటే ఏదో మీ గవర్నమెంట్ నుంచి మాకు అందింది, మా గల్ఫ్లోకు జరిగిందన్న సంఘటన అయితే మీకు ఉంచురని కోరుతున్నాము. ఇది కొంచెం ఆలోచించుర్రి, ఆలోచించి నిర్ణయం తీసుకోర్రి. అందరిని ఎమ్మెల్యేని కోరుతున్నా, ఎంపీలు కోరుతున్నా, ఎక్కడ ఉన్న అందరినీ కోరుతున్నా, రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరినీ కోరుతున్నా, గల్ఫ్ మిత్రులకు గల్ఫ్ బోర్డు తీసుకురండి, ఆ చనిపోయిన వారికి సాయం చెయ్యూర్రి, మమ్మల్ని గుర్తించుర్రి. మేము పరాయి దేశంలో ఉంటున్నాం, జాబ్ కోసం ఇక్కడ వచ్చి కష్టపడుతున్నాము, ఆదుకోర్రి మమ్మల్ని. ఎందుకంటే మేము ఎంతో కష్టపడి ఇక్కడ ఉంటున్నాము. అన్ని విషయాల్లో మీరు తెలుసు ఇక్కడ ఏం జరుగుతున్నాయి ఏం జరుగుతలేవో. ఇది మన రాజ్యం కాదు, మన కథ కాదు. ఇక్కడ ఎట్లా జరగాలో అట్లా జరుగుతాయి. ఎన్నో మనం చూస్తున్నాము, సినిమాలలో ఎట్లా చూస్తున్నాము, ఎట్లా చేస్తున్నాము అన్ని చూస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఎవరు అమ్మ లేదు, నాన్న లేదు, ఎవరు లేరు, ఇక్కడ పట్టించుకో నాదులు లేడు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ న్యాయం జరిగేటట్టు చూడాలని కోరుతున్న రేవంత్ రెడ్డి గారిని, భట్టి విక్రమార్క గారిని, అందరిని, IT మినిస్టర్ని దీనికి చొరవ తీసుకోర్రి. అండ్ మన ఈ బీజేపీ బండి సంజయ్ గారిని కానీ, అండ్ అందరినీ, కేటీఆర్ని కానీ, హరీష్ రావు గారిని కానీ, ఎవరినైనా మీరు అందరినీ కోరుతున్నాము. దీనికి మీరు మాట్లాడుర్రి, దీనికి అందుకే ముందుకు నడిపించుర్రి. అన్ని పార్టీల విషయం మాట్లాడుతున్నా, అందరి గురించి మాట్లాడుతున్నా, అందరు దీనికి స్పందించుర్రి. ఇది ఎక్కడున్నా మీరు అందరూ గల్ఫ్ మిత్రులకు న్యాయం జరిగేటట్టు మీరు ముందుకు నడిపించుర్రి. ఎందుకంటే మేము ఇక్కడ శ్రమపడి కష్టపడుకుంటా ఇక్కడ బయట దేశంలో ఉంటున్నాము. అది ఈ ఉంటున్నామన్నాకు మాకు గల్ఫ్లో చనిపోయిన వారికైతే 5 లక్షలు ఎక్స్పీరియన్స్కి ఇస్తున్నారు. మరి అది వరకు రాలే. మరి మేము ఎప్పటి నుంచో కోరుకుంటున్నాము, అది మరి జరుగుతలేదు. మరి ఏమైంది, ఏం జరుగుతలేదు, మరి ఎక్కడ అయింది ఇంతవరకు? బాగా మంది చనిపోయారు, కొందరు గుండె నొప్పితో చనిపోయారు, కొందరు హార్ట్ అటాక్తో చనిపోయారు, కొందరు పరిస్థితుల వల్ల మంచిగా లేక ఇరాకులో, ఇరాన్లో, అన్ని కొన్ని దేశాలలో ఏంటంటే పైసలు పెట్టుకొని శవాన్ని తీసుకొచ్చి ఇంటికి శవాన్ని తీసుకుపోతున్నాము. అంత ఇబ్బంది అవుతుంది. దీనికి ఏమన్నా గవర్నమెంట్ పట్టించుకొని ఇవన్నీ కొంచెం చిన్న చిన్న విషయాలు ఎక్కడ గల్ఫ్ దేశంలో ఇరుక్కున్న, జైళ్ళలో ఇరుక్కున్న వారిని తీసుకురండి. అందరూ ఎమ్మెల్యేలు సహకరించుర్రి. కొన్ని కొన్ని ఇష్యూలు జరిగిన, మొన్న సిరిసిల్ల జరిగిన ఇష్యూ మనం చూసినాము, అది కూడా మాట్లాడుతున్నా. ఆ సిరిసిల్ల హరీష్ రావు తీసుకొచ్చిండు, 11 మందిని తీసుకొచ్చిండు. అట్లా మీరు చెయ్యూర్రి, ఎందుకంటే మీ సొంత డబ్బులతో తీసుకొచ్చిండు. మీరు కూడా ఇక్కడ సాకల పెట్టుర్రి. ఎందుకంటే ఇసొంటి వాళ్ళు ఇబ్బందులలో గరీబోళ్ళు అక్కడ చిక్కున్న వారిని ఆదుకోర్రి, మీరు ఆదుకోర్రి, నిర్ణయం తీసుకోర్రి. ఈ మమ్మల్ని ముందుకు ఇట్లా నడిపించాలి. మా గల్ఫ్లో ఇంత అందరం పెట్టుకున్నాం. అక్కడ అందరు ఊర్లల్లో గల్ఫ్లో ఏం జరుగుతుంది, మేము చిన్న చిన్న సంక్షేమ సంక్షేమం చేస్తున్నాము. మీరు కూడా సహకారం ఇస్తున్నాం. 10,000 ఓ గల్ఫ్ సోదరులు చనిపోయిన వారికి 10,000 20,000 మేము సహాయం ఇస్తున్నాం. మాకు అట్లా మీరు ధైర్యం ఇయ్యుర్రి, మాకు అండగా ఉండుర్రి. మాకు గవర్నమెంట్ అండగా ఉంటే మేము ఇంకా ముందు స్థాయికి మేము ఏం చేయాలో మేము చేయడానికి ముందుంటాము. మాకు అందరు అధ్యక్షులు ఉన్నారు, అందరు ఉన్నారు, వీళ్ళు మేము ముందుకు నడిపిస్తున్నాం. మేము అందరినీ తెలంగాణ గల్ఫ్ బోర్డు తీసుకురామని మేము కొట్లాడుతున్నాము. అందరం కొట్లాడితే అది అయితలేదు ఇవరకు. మరి అది ఎన్ని రోజుల నుంచి మేము చేస్తున్న పోరాటం, ఆ పోరాటం మాకు అయితలేదు. మాతోటి మమ్మల్ని ముందుకు నడిపించే ఎమ్మెల్యేలు కూడా మాతోటి సహకరిస్తలేరు. ఎమ్మెల్యేతో మేము ఎంతోమంది డిస్కషన్ చేస్తున్నాము, ఎక్కడెక్కడ అన్ని విషయాలు మేము చెప్తున్నాం, కానీ అది జరుగుతలేదు. అండ్ కలెక్టర్ గారు కూడా వినపం ఇచ్చినాము, చెప్పినాం, కానీ ఏ ఎమ్మెల్యే పట్టించుకుని నాదులు లేడు, ఏం చేస్తలేడు. మరి మమ్మల్ని మొన్న జరుగుతున్న శాసనసభలో కూడా ఎవరు ఒక బీఆర్ఎస్ నాయకుడు మాట్లాడిండు, దానికి పైసలు పెట్టాలి, దానికి ఒక 300 కోట్లు పెట్టాలి, 300 కోట్లు మరి గల్ఫ్లో ఏం జరిగినా శాఖ, దీనికి శాఖ సపరేట్ పెట్టాలి, ఇవన్నీ పెట్టాలని మాట్లాడారు. మీరు కూడా అందరూ స్పందించుర్రి, ఈ గల్ఫ్ సోదరులని అందరినీ ఆదుకోర్రి. ఎందుకంటే ఎక్కడిక్కడ ఈ పరాయి దేశంలో ఉంటున్నాం, పరాయి దేశంలో ఏం జరిగేది తెలియదు, ఏం ఇప్పుడు ఏం జరిగేది తెలియదు. వాళ్ళని కొంచెం ఆదుకోర్రి. మీ గవర్నమెంట్ ఆదుకుంటేనే ఇక్కడ ఏదన్నా మీరు హామీ ఇచ్చిర్రు, మీరు హామీ నిర్వహించుర్రి. దీన్ని ఉట్టిగానే హామీ ఇచ్చిర్రు, దాన్ని పట్టించుకొని లేదు అని అట్లా చేయకుర్రి. దాని గురించి మీరు డిస్కషన్ చెయ్యుర్రి, ఏం చేయాలో మరి వీళ్ళకు ఏం చేస్తే న్యాయం జరుగుతుంది. మరి మీరు ఇచ్చిన హామీలు మేము అడుగుతున్నాం, వేరే హామీలు మేము అడుగుతలేము. మీరు ఫస్ట్ మెయిన్ పోస్ట్లో పెట్టిన మెయిన్ పోస్ట్లో ఏం పెట్టిర్రో దాని గురించి మేము డిస్కషన్ చేస్తున్నాం, వేరే మేము డిస్కషన్ చేస్తలేము. దాన్ని మేము మమ్మలకు మా గల్ఫ్ సోదరుల్ని ఆదుకోవాలని అందరికీ ఈ వీడియో చెప్తున్నా. వీడియో అందరూ సపోర్ట్ చేయర్రి, గల్ఫ్ సోదరులకు అందరికీ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ jadiBhaskar YouTube channel అయితే ఫాలో చేయండి. ఈ అందరూ రేవంత్ దగ్గర, రేవంత్ రెడ్డి ఈ వీడియో చూడాలి, అందరు చూడాలి, అందరు గల్ఫ్ సోదరులు అందరికీ ఇది చేయాలి. నాకు వీడియో ఎట్లా నచ్చిందో ఏదో మీ అందరికీ నేను తప్పు ఉంటే క్షమించుర్రి. ఎందుకంటే ఎందుకు ఏమడుతున్నా మన గల్ఫ్ మిత్రులు ఇక్కడ మనకు కష్టపడి కష్టమో కన్నీరో ఇక్కడ బతున్నామంటే పరాయి దేశంలో మనకు ఎవరు సపోర్ట్ లేరు, ఏది లేదు. ఇవన్నీ మనము గవర్నమెంటే సపోర్ట్ చూసుకోవాలి. చనిపోయినా ఏది జరిగినా ఏమైనా ఇష్యూ జరిగినా ఈ గల్ఫ్ సోదరుల్ని ఆదుకోవాలని నేను గవర్నమెంట్ కోరుతున్నా. ఈ గవర్నమెంట్ పట్టించుకోవాలి, ఎమ్మెల్యేలు పట్టించుకోవాలి, ఎంపీలు పట్టించుకోవాలి, అందరు ఇక్కడ అధికార పార్టీ అయినా ఏదైనా అన్ని అందరు ఎమ్మెల్యేలు పట్టించుకోవాలి. దీన్ని నేను విన్నపం చేస్తున్నా, అందరినీ కోరుతున్నా, అందరూ మిత్రం కోరుతున్నా, మీరు అందరు దీనికి సపోర్ట్ ఇయ్యుర్రి. ఈ వీడియో అందరూ షేర్ చేయరి, సాధ్యమైనట్టు మీ అందరూ సపోర్ట్ చేయాలని ఈ విషయం నేను కోరుతున్నా. మీ అందరూ అయితే ఈ వీడియో లైక్ కొట్టుర్రి, షేర్ కొట్టుర్రి, మన ఛానల్ కూడా సపోర్ట్ చేయరి. అందరికీ ఈ వీడియో నా గల్ఫ్ సోదరులు అందరికీ దగ్గరికి పోవాలని నేను కోరుతున్నా. ఈ వీడియో చేయురని కోరుతున్నా.